టైం అవుతుందంట.
పెట్టినవా? మరి ఈడ ఇంకా లుంగి కట్టే ఉండరా?
ఆయన జేఏసీ కాబట్టి తొందరగా పోవాలంట.
ఈ గొడ్డలే రే, మళ్ళీ ఈడు చూద్దురు మే, సాక్సులు తెస్తుండో మళ్ళీ కొత్తయా.
నేను మొన్న 2 రోజులు వేసుకునేలా.
ఇంకా ఎంతేనా?
ఉతుకద్దా ఇంకా?
ఏది ఎత్తుండో చూద్దురా ఒకసారి. ఏదైతే నెంబర్ అయితే అంతే.
సోనికే వాడికి.
వాడియేనా? అది నీదేనారా?
ఆడు చూసుకో పిల్లలు.
అన్నం పెట్టిన వాడికా?
కానీ వాడికి టైం అవుతుందంటే.
సరే.
ఇప్పుడు సమయం వచ్చి సాయంత్రం 4 గంటలకు నేను స్కూల్ కాడికి వెళ్తున్నా పిల్లల్ని తీసుకురావటానికి. తీసుకొచ్చాక మళ్ళా చూడండి,
దాన్ని ఎరగ నువ్వు కొట్టరా ఏంద్రా?
కాదు, దాన్ని అంటే అది ముందుకు పోయి కింద పడుతుంది అందుకే.
బా, అదేనా నువ్వు చదివిందా? ఏడేట్రా అన్న రాలేదు ఇంకా. స్కూల్ ట్రాఫిక్ చూడండి, స్కూల్ కాడ ఎంత ట్రాఫిక్ అయితే ఉందో. స్కూల్ 4 గంటలకు అయితే వదిలిండ్రు అనమాట, 3:20కి. నేను పిల్లల కోసం అయితే వచ్చిన, తీసుకొని వెళ్దామని. పోదామా ఇంకా?
పిల్లల్ని తీసుకొని వస్తూ వస్తూ దారిలో బొప్పాస్కాయ అయితే కనిపించింది, తిందామని అడిగారు అనమాట, అందుకని తీసుకొని వచ్చా.
పొద్దున్న నీకాడ ఇచ్చిండు వాడు డబ్బులు.
ఎంత తల్లి, ఎంత ఇచ్చినవా?
ఎంత? 30 రూపాయలు, ఎంత? 20 రూపాయలరా?
30 రూపాయలు.
ఎంత ఇచ్చింది తప్ప?
100.
100.
100 ఇస్తే నా కాడ ఎంత ఇచ్చినవా?
ఏమో, 70 ఇయ్యాల, 70 ఇయ్యాల.
ఇచ్చినవా మరి 70?
నీకాడ తెలిసింది.
70 ఇచ్చినవా? ఏ మరి నేను పెడితే నువ్వు ఆడే కదా పెట్టేది.
నీకాడ ఇస్తాను, నాకు తెలియదు.
ఇంకా ఖర్చు
ఏడ తెత్తను?
అలా తోట సార్.
కొనుక్కొత్తనువా?
అయ్యో కావయ్యా.
కనపడుతుంది. సో గైస్, ఇది వచ్చి బొప్పాస్కాయ.
మా నాన్న మా తండ్రి
స్కూల్ కాడ నుంచి వస్తా వస్తా తీసుకొస్తున్నా అనమాట. పోద్దాం ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం.
ఎంత 50 చిల్లర ఇచ్చిందా?
బాగా అనిపించింది.
బాగా మాగింది అనుకుంటా. మరిగా
అది చేతికి ఎందుకు ఇచ్చే తినాలా?
నాకు బంగారు ఇటుదై
మాగిందా?
వావ్, ఒకే ఒక విత్తనం వచ్చింది.
మాగింది మాగింది.
పక్క మోన్ వచ్చి.
ప్లేట్ తప్ప ఇట్టే క్వశ్చన్ లేకపోతే
నువ్వు తినేసేది ఆ కట్టే కదా.
నీకు
దాంట్లో బాగా బయట ఉంది. ఎంతో అది
ఇది క్వశ్చనా?
కొయ్యి, నేను తింటే తీసుకోరా.
ఎందుకు ఇంకా చాలా ఇది తోలు తీయాలి. ఇది ఆగిరి తీయాలి.
నేను తీసుకోవటంలే.
పైది ఇది ఉంది కదా చూడు, తెల్లగా తెల్లగా ఉన్నది తీసేయాలి. ఇది తీసేయాలి. ఇదే
చెప్పండి.
తీయలేదా? తీగ ఉంటుంది ఏమన్నా ఎక్కొచ్చి
నేను విత్తనం చూసి చెట్టు అదా చెట్టు అదే కదా.
ఆగింది కదా.
అదే ఇంకా కనిపెడుతుంది.
చేతులు కడుక్కోవాలి మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం.
సోనా
ఉంచు.
అంటే
శశి తిన్నవా?
గదికా చేతులు కడుక్కుంటా.
నువ్వు కనబడితే ఏళ్ళు అడ్డం పడతావు. ఇది తీసినాక పొక్కు తీస్తాం. పొక్కు పొక్కు వెరైటీగా తీయాలి.
ఇంకా ఇంకా
పప్పు చూడు, వెరైటీకి తీసిన పప్పు.
ఒక్కొక్కటి దాంట్లో.
వెరైటీ అంట.
వెరైటీ వెరైటీ పప్పు వెరైటీ. ఇది ఒక్క రవ్వ కూడా తీయాలి. బొప్పాసికాయ తినాలి.
నాకు
వాడికి తీసి.
నేను తీసుకుంటే
ఇంకా కొద్దిగా తీగ ఉండాలా, కొంచెం నార్మల్గా.
అదే రేపు ఎల్లుండి 2 రోజులు ఉంచితే ఇంకా బాగా మరుగుతుంది.
ఇంకా ఉంది. బాగా వేస్తా. డింగ్ డింగ్ డింగ్.
సో గాయస్, టైం వచ్చి 11:40. సిప్కా వచ్చేసి ఏం చేస్తుంది చూడండి. ఏం మ్యాచ్ చేసేది?
టీ పెట్టుకుంటున్నా. సన్నీకి పాలు కాగబెట్టిన.
11:40 అవుతుంది. టీ పెడుతుంది, నిద్ర రాలేదు.
నిద్ర రాలా.
బయట ఏమో వర్షము చూపిస్తాను రండి ఒకసారి. ఇలాగనే మాత్రం టీ చూడు,
తాగినీలే.
టీ కూడా ఒక ఆగిని. ఇప్పుడు
టైం అయింది, వాన వస్తుంది. బయట ఏమో వాన, నాకేమో నిద్ర రాలా. సన్నీ ఊరుకున్నాడు అని చెప్పి వాడికి పాలు కాబట్టి టీ పెట్టుకో, నీకు కూడా కావాలా?
మరి నాకు బయట వర్షం. పిల్లలు ఇద్దరు నిద్రపోయినారు.
ఫుల్ వర్షం అండి బయట. 11:40, చల్లగా ఉంది గాలి బయట అయితే. నిద్ర రాట్లా, అందుకని ఇక్క టీ పెట్టింది, తాగేసి పండుకుందాం అన్నమాట. సో మళ్ళీ పోదాం. బయట కొంచెం చల్లగా ఉంది, ఇంట్లో కొంచెం వేడిగా ఉంది. అయిందా? అల్లం వేసినవా? సో అల్లం టీ బాగుంటాయి అన్నమాట. తీసుకొని రా మరి. పాలు ఎవరికి?
సన్నీకే.
నీళ్ళు ఆడనే ఉన్నాయి ఇంట్లో. మనం లైట్ వేసుకుందాం, నీళ్ళు తాగుదాం. నీళ్ళు అటే టీ తాగుదాం రండి. ఎరకాడ ఎవరన్నా టీ తాగుతారా? 11, 11:45. ఎంత టైం తెలిసిన? 11:45.
టీ తాగేవాళ్ళకి టైం లేదు.
అల్లం టీ బాగుంది. తమ్నేల్.